హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం అండి. భార్య కాకుండా ఇతర స్త్రీలతో సంబంధాలు పెట్టుకోవడం ఏ మాత్రము కూడా పాపం కాదు. శాస్త్రానుసారము ఏ పురుషుడు అయినా కూడా భార్య కాకుండా ఈ స్త్రీతో సంబంధాన్ని పెట్టుకోవచ్చును. ఒకసారి నారద మహర్షి నారాయణ నారాయణ అని అనుకుంటూ అంతరిక్షంలో సంచరిస్తూ యమలోకానికి చేరుకుంటాడు. యమలోకానికి దేవత అయిన యమధర్మరాజు విశ్రాంతమైనటువంటి సింహాసనం మీద కూర్చొని ఉంటాడు. ఆయన వద్దే చిత్రగుప్తుడు కూడా కూర్చొని ఉంటాడు. అప్పుడు నారద మహర్షి వారు కూర్చున్న స్థానానికి వెళ్తారు. నారద మునీంద్రుల వారు రావడం చూసి యమధర్మరాజు వారికి స్వాగతం పలికారు. ఆయనకు ప్రణామములు చెబుతూ అంటున్నారు, మీ ఆగమనంతో ఈ యమపురి ధన్యమయ్యింది నారద మునీంద్ర అని అనేసరికి నారద మునీంద్రుల వారు అంటున్నారు, మృత్యువు ఇంకా న్యాయానికి అధిదేవత మీరు, మీకు ప్రణామములు. అప్పుడు యమధర్మరాజు అంటున్నారు, చాలా కాలం తర్వాత మీరు తిరిగి యమలోకానికి వచ్చారు. మీ రాకకు ఏదో మహత్వపూర్వకమైనటువంటి కారణం ఉండే ఉంటుంది. ఆ యొక్క కారణం ఏమిటో నాకు చెప్పండి. అప్పుడు నారద మునీంద్రుల వారు అంటున్నారు, మీరు మృత్యువు ఇంకా న్యాయానికి అధిదేవుడు. భూలోకంలోని ప్రాణులకు వారి కర్మల అనుసారము వారిని దండించే కార్యక్రమం మీరు చేస్తూ ఉన్నారు. మీ వద్ద సమస్త ప్రాణుల యొక్క లెక్కలు అన్ని కూడా ఉంటాయి. పాపాత్ములను మీరు నరకలోకానికి పంపిస్తూ ఉంటారు. పుణ్యాత్ములు అయిన మనుషుల్ని స్వర్గానికి పంపిస్తూ ఉంటారు. అందువలన మీకు సమస్త మనుష్యుల యొక్క పాప పుణ్య కర్మల యొక్క జ్ఞానము అనేది మీ వద్ద ఉన్నది. నేను మీ వద్దకు ఒక విచిత్రమైన ప్రశ్నను తీసుకుని వచ్చాను. మీరు నా ప్రశ్నకు సమాధానం చెప్పండి. యమధర్మరాజు అంటున్నారు, మీరు నిజాన్ని చెప్పారు. నా దగ్గర మూడు లోకాల యొక్క లెక్కలు అన్నీ ఉన్నాయి. నేను ఆ ప్రభువు యొక్క ఆదేశంతోనే మనుషుల యొక్క పుణ్య ఇంకా పాప కర్మలకు దండనలు విధిస్తూ ఉన్నాను. మీ మనసులో ఉన్న ప్రశ్న ఏమిటో మీరు నిస్సంకోచంగా నన్ను అడగండి. నేను నా సామర్థ్యం అనుసారం కూడా మీ యొక్క ప్రశ్నలకు సమాధానాన్ని వెంటనే చెప్పే ప్రయత్నం చేస్తాను. అప్పుడు నారదుల వారు అడుగుతున్నారు, ఒక పురుషుడు ఒకే స్త్రీని వివాహం చేసుకోవాలా? ఒకే స్త్రీతో సంబంధం పెట్టుకోవాలా? కానీ నేను చూస్తూనే ఉన్నాను, చాలా మంది మనుషులు అనేక రకాలైనటువంటి వివాహాలు చేసుకుంటూ ఉన్నారు. అనేక స్త్రీలతో సంబంధాలు పెట్టుకుంటున్నారు. ఇది పాపం కాదా? అటువంటి మనుషులకు నరకలోకంలో శిక్షలు వేయరా? ఈ విషయంలో శాస్త్రం ఏం చెప్తుంది? ఒక మనిషి అనేకమైన వివాహాలు చేసుకోవచ్చా? నాకు ఉన్న ఈ ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పండి. అప్పుడు యమధర్మరాజు అంటున్నారు, సమస్త మానవ కళ్యాణం కోసమే మీరు చాలా మంచి ప్రశ్న అడిగారు. ప్రపంచంలో మనుషులు ఒకటి కన్నా ఎక్కువ వివాహాలు చేసుకోవచ్చా, చేసుకోకూడదా? దానికి జవాబు చెప్పే ముందు నేను మీకు ఒక కథను చెప్తాను. ఈ కథలోనే మీకు మీరు అడిగిన ప్రశ్నలు అన్నింటికీ కూడా సమాధానాలు లభిస్తాయి. అందువలన ఈ కథను మీరు ధ్యాస పెట్టి వినండి. ఎవరైతే ఈ మనుషులు ఈ యొక్క కథను ధ్యాస పెట్టి వింటారో వారి సమస్త పాపాలు అన్నీ కూడా నేను హరింపచేస్తాను. ఇప్పుడు నారదుల వారు అంటున్నారు, యమధర్మరాజా, మీరు చెప్పే కథను నేను ధ్యాస పెట్టి వింటాను, మీరు కథను చెప్పండి అని అడుగుతాడు. అప్పుడు యమధర్మరాజు నారద మునీంద్రుల వారికి ఆ మహత్వపూర్వకమైన కథను చెప్తున్నారు. ప్రాచీన కాలంలో మధ్యదేశంలో ఒక అత్యంత శోభాయమానమైన నగరమున్నది. ఆ యొక్క నగరానికి అత్యంత గొప్పవంతుడు, బలవంతుడు, ధ్యానవంతుడు అయిన రాజుగారు ఉన్నారు. ఆయన పేరు ధర్మపాలుడు. ధర్మపాలుడు న్యాయాన్ని ప్రేమిస్తూ ఉండేవాడు. తన రాజ్యంలోని ప్రజలు అందరూ కూడా ఆయన న్యాయ పరిపాలనను చాలా సంతృప్తిగా చూస్తున్నారు. రాజుగారు తమ రాజ్యంలోని అందరినీ కూడా చాలా మంచిగా చూసుకుంటూ ఉండేవారు. ప్రజల అన్ని అవసరాలు కూడా చాలా జాగ్రత్తగా తీరుస్తూ ఉండేవారు. రాజుగారికి సుకన్య అనే భార్య ఉన్నది. తను చాలా అందంగా ఉండేది. అయితే ఆమె అత్యంత గుణవంతురాలు, సుందరమైంది, పతివ్రత అయిన స్త్రీ. ధర్మపాలుడు ఇంకా సుకన్య చాలా దయా స్వభావాన్ని కలిగి ఉన్నారు. అయితే వారు సమస్త కాలీన యజ్ఞాలు, దాన ధర్మాలు, అనుష్ఠానాలు చేస్తూ ఉండేవారు. వారి రాజ్యంలో అన్నీ ఉన్నాయి. కానీ ఒకే ఒక కారణం వల్ల మహారాజు, రాణి, రాజ్యంలోని వారు అందరూ కూడాను దుఃఖంలోనే ఉండేవారు. రాజుగారికి సంతానం లేదు. దాని వలన రాజుగారు ఎప్పుడు కూడా దుఃఖంలోనే ఉండేవారు. ప్రజలు కూడా రాజుగారిని అలా చూడలేకపోయేవారు. ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడాను రాజుగారికి సంతానం కలగలేదు. రాజుగారు అనేక మంది వైద్యుల్ని పిలిపించారు. పుత్ర ప్రాప్తి కోసం అనేక రకాలైనటువంటి యజ్ఞాలు, దానాలు, ధర్మాలు, వ్రతాలు కూడా చేశారు. ఆయనకు ఏ ఉపాయం వల్ల కూడా సంతృప్తి చెందలేదు. ఒకరోజు ప్రజలు రాజుగారి వద్దకు వచ్చి అంటున్నారు, మహారాజా, మీరు పుత్ర ప్రాప్తి కోసం ఇంకొక వివాహాన్ని చేసుకోండి. కానీ రాజుగారు తన ప్రజలు చెప్పిన మాటలు వినలేదు. రాజుగారికి సుకన్య అంటే చాలా ప్రేమ. అందువల్ల రాజుగారు తన భార్య మనసును బాధ పెట్టాలని ఒప్పుకోలేదు. మహారాజుగారికి శాస్త్రాలు అన్నా కూడాను శాస్త్రానుసారం ఏ పురుషుడు అయినా కూడా ఒకే స్త్రీతో తన జీవితాన్ని పంచుకోవాలి. భార్య ఉండగా ఎప్పుడూ కూడా పరాయి స్త్రీల వద్దకు వెళ్లకూడదు. ఒక పురుషుడితో కలిసి ఇద్దరు స్త్రీలు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండలేరు. పురుషుడు భార్య ఉన్నా కూడా ఇతర స్త్రీలతో సంబంధాలు పెట్టుకుంటే గనక వారు చాలా ఘోరమైన పాపం చేసినట్లు వారు ఖచ్చితంగా నరకలోకాలకే వెళ్తారు. ఈ కారణంగానే రాజుగారు రెండవ వివాహం చేసుకోవాలి అనుకోవడం లేదు. కానీ ప్రజలు అందరూ కూడా మహారాణి వద్దకు వెళ్లి ఆమెపై ఆగ్రహాన్ని చూపిస్తున్నారు. ఆమె రాజుగారిని రెండవ వివాహం చేసుకోకుండా ఆపుతుందని వారు అనుకుంటున్నారు.
అప్పుడు రాణి సుకన్య కూడా ప్రజల యొక్క ఆగ్రహాన్ని అర్థం చేసుకుని రాజు వద్దకు వెళ్లి చెప్తుంది, స్వామి, మీరు దయచేసి రెండవ వివాహాన్ని చేసుకోండి, మన రాజ్యానికి భవిష్యత్తులో యువరాజు యొక్క అవసరం ఉంటుంది అని చెప్తుంది. కానీ రాజుగారు మాత్రం రాణి చెప్పినా వినలేదు. ప్రియతమా, నేను రెండవ వివాహం చేసుకున్నాను అంటే నేను పెద్ద పాపాన్ని చేసిన వాడను అవుతాను, నేను నరకానికి వెళ్లాల్సి వస్తుంది. అయినా నువ్వు చెప్పినట్లు నేను వివాహం చేసుకుంటే నువ్వు సంతోషంగా ఉండగలవా? అప్పుడు రాణి అంటుంది, స్వామి, మీ సంతోషంలోనే నా సంతోషముంది. అయినా నువ్వు చెప్పు, నేను రెండో వివాహం చేసుకుంటే నువ్వు సంతోషంగా ఉండగలవా? అప్పుడు రాణి అంటుంది, స్వామి, మీ సంతోషంలోనే నా సంతోషం కూడా దాగి ఉన్నది. నేను నా సవతిని నా సోదరిగా భావించి ఉంటాను. మీరు ఈ విషయంలో మాత్రం ఎటువంటి సంకోచాన్ని కూడా అస్సలు పెట్టుకోవద్దు. నేను ఒక్క క్షణం కూడా దుఃఖపడను. నేను మిమ్మల్ని వివాహం చేసుకోవడానికి అనుమతిస్తున్నాను. అప్పుడు మహారాజు గారు అంటున్నారు, దేవి, మరి నన్ను ఈ పాపాల నుంచి ఎవరు కాపాడతారు? ఒక స్త్రీ ఉండగా ఇంకొక స్త్రీతో సంబంధం పెట్టుకోవడం ద్వారా నాకు పట్టే పాపం నుండి నన్ను ఎవరు రక్షిస్తారు? ఈ పాపానికి అంతే లేదు. నేను ఇటువంటి ఘోరమైన పాపం చెయ్యాలి అనుకోవడం లేదు. అక్కడ స్వర్గలోకం నుంచి మహారాజు గారి యొక్క పితృదేవతలు అందరూ కూడా ఈ జరిగే విషయాలు అన్నింటినీ చూస్తూనే ఉంటారు. వారు వారి యొక్క పుత్రులు చేసే ఈ పనులకు చాలా బాధపడుతున్నారు. మహారాజు గారికి సంతానం కలగకపోతే వినాశనం పెరుగుతుంది. ఆ కారణంగానే పూర్వీకులు అందరూ కూడా దుఃఖంలో ఉన్నారు. ఒకనాడు పూర్వీకులు అందరూ కూడా మహారాజు గారి కలలోనికి వచ్చి మహారాజు గారికి దర్శనం కలగజేస్తారు. బాబు, నీ కారణంగా మాకు దుర్గతి పడుతుంది, మన కుల వినాశనం జరుగుతుంది. అప్పుడు రాజుగారు వారి పూర్వీకులను అడుగుతున్నారు, నేను అటువంటి ఏ పాపం చేశాను? మీరు ఎందుకు ఇంతలా బాధపడుతున్నారు? కారణాన్ని చెప్పినట్లయితే మీ దుఃఖాన్ని తొలగించే ప్రయత్నం నేను చేస్తానని మహారాజు గారు చెప్తారు. అప్పుడు రాజుగారి యొక్క పూర్వీకులు చెప్తున్నారు, మా దుఃఖానికి ఒకటే కారణము, మాకు విముక్తి కలగడానికి ఒకే ఒక కారణముంది, అదే నీ సంతానము. నువ్వు పుత్రుడికి జన్మనివ్వకపోతే గనక నీతో పాటే మేము కూడా నరకలోకాలకు వెళ్లాల్సి ఉంటుంది. మన సంపూర్ణమైనటువంటి కుల వంశం కూడా నాశనమైపోతుంది. అందువలనే మేము మీకు విన్నవించుకుంటున్నాము, నువ్వు ఇంకొక వివాహాన్ని చేసుకోవాలి. ఎందుకంటే పుత్రుడు లేకుండా మనుషులకు స్వర్గలోక ప్రాప్తి లభించదు. పుత్రుడే తన తల్లిదండ్రులను ఉద్ధరిస్తాడు, వారికి మోక్షాన్ని ప్రసాదిస్తాడు. వారు ఎప్పుడైతే శ్రాద్ధ కర్మలు చేస్తారో మన పాపాలు అన్నీ నశించిపోతాయి. ఎప్పుడైతే వారు భూలోకంలో దాన ధర్మాలు చేస్తారో అప్పుడు స్వర్గలోకంలో మాకు భోజనం లభిస్తుంది. అందువలనే నువ్వు అతి శీఘ్రంగా పుత్ర ప్రాప్తి కోసం ఏదో ఒకటి చెయ్యి. మన పూర్వీకులు చెప్పిన తర్వాత కూడా రాజుగారు రెండవ వివాహం చేసుకోవడానికి ఒప్పుకోలేదు. అప్పుడు మొత్తం పితృదేవతలు అందరూ కలిసి దుఃఖంతో యమధర్మరాజు వద్దకు వెళ్లారు. వారు అందరూ కూడా యమధర్మరాజుని చాలా వినయంగా అడుగుతున్నారు, మీరే మా కులాన్ని రక్షించాలి, మా పుత్రుడికి సంతానం లేదు, సంతానం లేకపోయినట్లయితే గనక మా కుల నాశనం జరుగుతుంది, మీరు దయచేసి నా పుత్రుడికి రెండవ వివాహాన్ని చేసుకోమని ఆజ్ఞ ఇవ్వండి. అప్పుడు యమధర్మరాజు అంటున్నారు, నేను వెంటనే మీ కుమారునికి పుత్ర ప్రాప్తి కలిగే విధంగా తనని ప్రేరేపిస్తాను అని చెప్పి యమధర్మరాజు వెనువెంటనే భూలోకానికి వచ్చి తన వేషాన్ని మార్చుకుని ఒక సాధువు రూపంలో రాజుగారి దర్బారుకు వెళ్తాడు. అయితే ఆ సాధువుని చూసి ధర్మపాలుడు చాలా సంతోషిస్తాడు. ఆ సాధువుని ఆదరించి సత్కారాలు చేస్తారు. అప్పుడు రాజుగారు సాధువుని అడుగుతున్నారు, మహాత్మా, మీరు ఎవరు? ఎందుకోసం మా రాజ్యానికి వచ్చారు? మీ మొహంలో తేజస్సుని చూస్తూ ఉంటే మీరు చాలా పెద్ద సాధువు అయి ఉంటారు. అప్పుడు సాధువు రాజుగారితో చెప్తున్నారు, నేను సాక్షాత్తు యమధర్మరాజుని. మీ పూర్వీకులు ప్రార్థించడం ద్వారా నేనే స్వయంగా నీ దగ్గరకు వచ్చాను. ఆ సాధువు ధర్మపాలుడితో ఈ విధంగా చెప్తున్నాడు, నువ్వు పూర్వీకులకు కోపాన్ని తెప్పిస్తున్నావో, దాని వలన నీ సామ్రాజ్యం అంతా నశించిపోతుంది. పుత్రుడే లేకపోతే నీవు దుర్గతి పాలు పడతావో, మోక్ష ప్రాప్తి కలగదు. శాస్త్రం చెప్తుంది, మనుషులు మోక్షాన్ని పొందాలి అంటే తప్పకుండా వారికి పుత్ర ప్రాప్తి కలగాలి. అప్పుడు రాజుగారు అంటున్నారు, యమధర్మరాజా, నాకు వివాహం జరిగిపోయింది. నేను ఇంకొక వివాహాన్ని చేసుకుని పాపాన్ని మూట కట్టుకోలేను. దానికన్నా మంచిది ఏమిటంటే నేను ఎటువంటి పుత్రుడు లేకుండానే ఈ జీవితాన్ని గడిపేయడం. రాజా, నీ న్యాయప్రియమైన ఆచరణకు అలాగే నీ భార్యపై నీకున్న ప్రేమ ఇష్టం చూసి నేను చాలా ప్రసన్నత చెందాను. కాని ధర్మపాల, ఒక మనుషుడు ఖచ్చితంగా రెండవ వివాహాన్ని చేసుకోవచ్చు. అందులో ఎటువంటి పాపము కూడా లేదు. ఎవరి భార్య అయితే తనకు రెండవ వివాహం చేసుకోవడం సమ్మతమైతే అలా తప్పకుండా చేసుకోవచ్చును. అందులో ఎటువంటి పాపము కూడా లేదు. శాస్త్రాలు చెప్తున్నాయి, భార్య వలన పుత్ర ప్రాప్తి జరగకపోయినట్లయితే గనక వారి భార్య రెండవ వివాహం చేసుకోవడానికి అనుమతి ఇచ్చినట్లయితే గనక వారు తప్పకుండా రెండవ వివాహం చేసుకోవచ్చును. ఇందులో ఎటువంటి సంకోచం పెట్టుకోవాల్సిన అవసరమే లేదు. సాక్షాత్తు యమధర్మరాజు చెప్పిన ఆ మాటలకు మహారాజు చాలా ప్రసన్నత చెందారు. రాజు యమధర్మరాజుకి కృతజ్ఞతలు తెలియజేశాడు. యమధర్మరాజు అక్కడి నుంచి అంతర్ధానమయ్యాడు. ధర్మపాలుడు తన భార్య సుకన్య వద్దకు వెళ్లారు. తనని రెండవ వివాహం చేసుకోవడానికి అనుమతి ఇమ్మని అడుగుతాడు. సుకన్య సరే అంటుంది. రాజుగారు ఇంకొక స్త్రీని వివాహం చేసుకున్నారు. ఆమె ద్వారా సుందరమైన పుత్రుడికి రాజుగారు జన్మనిస్తారు. అక్కడ స్వర్గలోకంలో పూర్వీకులు అందరూ కూడా సంతోషిస్తారు. యమధర్మరాజుకి ధన్యవాదాలు తెలియజేస్తారు. యమధర్మరాజుకి ధన్యవాదాలు తెలియజేస్తాడు. ఆ విధంగా యమధర్మరాజు నారద మునీంద్రుల వారికి స్త్రీ పురుషుల యొక్క వివాహము మరియు ఆచరణ వీటి అన్నింటి గురించి కూడా చాలా మహత్వపూర్వకమైన జ్ఞానాన్ని అందించాడు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.